ఈ భూమి మీద నీ జీవితం దేవునితో నడవగలిగితే ఒకనాడు నువ్వు దేవునితో సదాకాలం నివసించగలిగే ఆధిక్యతను పొందుకుంటా. ఒకవేళ సాతానుతో నడిస్తే, దురాత్మ శక్తులతో నువ్వు నడిచే వ్యక్తిగా ఉంటే వాటితోనే ఉండాల్సి వస్తుందేమో, సాతానుతోనే ఉండాల్సి వస్తుంది. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఆయనతో నడవాలనే ఆయన మనకు దగ్గరగా వచ్చి ఉన్నాడు. ఆయనతో మనం నడిచినప్పుడు ప్రార్థనలో, దేవుని వాక్యాన్ని చదవడంలో, దేవుని మందిరాన్ని వెంబడించడంలో, ఆయన సేవలో వాడబడడంలో, దేవుని కొరకు జీవించడంలో, సాక్ష్యాన్ని కాపాడుకోవడంలో మనం దేవునితో నడవగలిగితే దేవుడు మనల్ని అత్యధికముగా అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేశాడు. అభివృద్ధి అనేది సొంత కష్టం ద్వారానో నీ చదువు ద్వారానో నీకున్న ఆస్తిపాస్తుల వల్ల వచ్చేది కాదు, కానీ దేవుడే నిన్ను హెచ్చించువాడు. ఆయన నీకు అభివృద్ధినిస్తాడు. నేను కేవలం శారీరక సంబంధమైన అభివృద్ధి గురించి నేను మాట్లాడడంలా, ఆత్మ సంబంధమైన విధానాల్లో కూడా నువ్వు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తాడు. కృపయందు అభివృద్ధి పొందడు, జ్ఞానమందు అభివృద్ధి పొందడు. దేవుని యొక్క మార్గములలో ఆయన దీవెనలు పొందుకుని దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చినప్పుడు అన్ని విధాలుగా దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడని లేఖనాలు సెలవిస్తాయి.